అప్పుడెప్పుడో మొదలైన గ్రూపుల గోల అక్కడ ఫ్యాన్ పార్టీని ఇంకా ఉక్కిరిబిక్కిరి చేస్తూనే ఉన్నాయి. నాడు సిట్టింగ్ ఎమ్మెల్యే తీరు సికాకు తెప్పిస్తే ఇప్పుడు పొలిటికల్ సీన్ రివర్స్ కొట్టడంతో ఇబ్బందులు పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లోనైనా నేతలు కలివిడిగా ముందుకు వెళ్తున్నారా అంటే కలహాలు, గ్రూపులే తమకిష్టం అంటూ వ్యవహరిస్తున్నారు. దీంతో అక్కడ పార్టీని రూట్లో పెట్టడం ఇన్ఛార్జ్కే కాదు హైకమాండ్కి కూడా కత్తి మీద సాములాగే మారిందట. అసలు ఇన్ఛార్జే సమస్య అంటుంటే ఇంకేంటి ఆలోచిస్తున్నారు అంటూ క్యాడర్ గోల చేస్తోందట.
తాడికొండ వైసీపీలో తగ్గని రచ్చ, అనుకున్న స్థాయిలో మెరవని డైమండ్, నాయకత్వంపై తిరగబడుతున్న నేతలు. పరిస్థితిని చక్కదిద్దుతారా, చూస్తూనే ఉంటారా? ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గంగా తాడికొండకు పేరుంది. రాష్ట్ర రాజధాని అమరావతికి ఆనుకుని ఉండే నియోజకవర్గం కావడంతో రాజకీయంగా అన్ని పార్టీలకు ప్రధానమైనదనే చెప్పాలి. ఎప్పుడు ఎన్నికలొచ్చినా అందరి దృష్టి ఈ నియోజకవర్గం మీదే ఉంటుంది. అలాంటి చోట వైసీపీకి అంతర్గత కుమ్ములాటలతో తలనొప్పులెక్కువవుతున్నాయి. ఏడాది కింద ఎన్నికల ముందు మొదలైన రచ్చ ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉండడం ఆ పార్టీకి ఊపిరాడనివ్వకుండా చేస్తోందట. పోనీ ఇక్కడ వైసీపీ బలంగా లేదా అంటే సంచలనాల ట్రాక్ రికార్డుంది. రెండు వేల పద్నాలుగులో నాటి ఎన్డీఏ ప్రభుత్వం అమరావతిని రాజధాని అని ప్రకటించగా రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా వైసీపీ జెండా ఎగరడంతో సంచలనంగా మారింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా తాడికొండ నుంచి ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఉండవల్లి శ్రీదేవి విజయం సాధించారు. రాజధాని ప్రాంతంలో వైసీపీ గెలవడం నిజంగా అప్పట్లో ఓ రాజకీయ సంచలనం. అందుకే రాష్ట్రమంతా శ్రీదేవి పేరు మారుమోగిపోయింది. అయితే కొద్ది కాలంలోనే లోకల్గా పార్టీలో ఆమె పట్టు కోల్పోయారు. ఆమెను వ్యతిరేకిస్తూ వైసీపీ ద్వితీయ శ్రేణి నాయకులంతా అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. దీంతో ఎమ్మెల్యేగా ఆమె కొనసాగుతూ ఉండగానే డొక్కా మాణిక్య వరప్రసాద్ని ఇన్ఛార్జిగా నియమించింది హైకమాండ్. ఈ దెబ్బకు పార్టీ రెండు ముక్కలైంది. అలా మొదలైన లుకలుకలు పార్టీని అంతకంతకు కుదేలయ్యేలా చేశాయి. వర్గాలుగా విడిపోయిన కార్యకర్తలు రోడ్డు మీదకు రావడంతో డొక్కాను తొలగించి కత్తెర సురేష్ కుమార్ను తెరపైకి తెచ్చింది వైసీపీ హైకమాండ్. అయితే ఎన్నికల సమయానికి మార్పులు చేర్పుల్లో భాగంగా మరో అనూహ్య నిర్ణయం తీసుకున్న అధిష్టానం నాటి హోంమంత్రి సుచరితను తాడికొండలో నిలబెట్టింది. అప్పటికే గ్రూపులు పెచ్చిమీరడం, నేతలు ఎవరికి వారైపోవడంతో పార్టీని ఒక్కతాటిపైకి తేవడం సాధ్యం కాలేదు.
దీనికి తోడు కూటమి గాలి గట్టిగా వేయడంతో వైసీపీకి ఓటమి తప్పలేదు. ఎన్నికలకు ముందే శ్రీదేవి పార్టీని వీడారు. ఆ తరువాత డొక్కా వెళ్లిపోయారు. ఇలా కీలక నేతలంతా పార్టీకి దూరమైపోవడం పార్టీని దెబ్బకొట్టింది. పోనీ ఓటమి నుంచైనా అక్కడి నాయకులు గుణపాఠం నేర్చుకున్నారా అంటే అసలు లేదనే చెప్పాలి. ఓటమి తరువాత సుచరిత తాడికొండ నియోజకవర్గంలో అడుగుపెట్టింది లేదు. దీంతో చుక్కాని లేని నావలా మారిన పార్టీకి డైమండ్ బాబును ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ అధిష్టానం. ఇక ఆ డైమండ్ మెరుస్తుంది, పార్టీకి వెలుగులు తెస్తుంది అని అంతా భావించినా పరిస్థితిలో మార్పు కనిపించట్లేదు. మండలాల వారీగా పార్టీ పదవుల పందేరంలో డైమండ్ బాబును ఒక వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయనకు పోటీగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇటీవల వైఎస్ వర్ధంతి కార్యక్రమాన్ని కూడా డైమండ్ బాబుకు వ్యతిరేకంగానే నిర్వహించింది. ఆయన తీరుపై ఇక్కడి ద్వితీయ శ్రేణి నాయకులు సైతం తీవ్రమైన ఆరోపణలు గుప్పిస్తున్నారు. కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపివ్వట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రచ్చ మరింత పెరిగింది. పార్టీలో విభేదాలు రోడ్డున పడ్డాయి. డైమండ్ బాబు మాత్రం పార్టీలో అంతా బాగుంది అని చెప్పుకొస్తున్నారు. ఇప్పుడిప్పుడే పరిస్థితిలో మార్పొస్తోందన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే గ్రౌండ్లో పార్టీ పరిస్థితి ఏమంత బాగాలేదు అన్నది కార్యకర్తలంటున్న మాట. కీలకమైన నియోజకవర్గం కావడంతో పరిస్థితిని చక్కదిద్దడానికి పార్టీ ముఖ్యులు ప్రయత్నిస్తున్నా ఫలితం కనిపించట్లేదట. దీంతో భవిష్యత్తు ఏమిటా అని అటు పార్టీ నేతల్లోనూ ఇటు కార్యకర్తల్లోనూ ఉత్కంఠ నెలకొంది. అంతా కలిసి పోరాడితే ప్రత్యర్థుల్ని ధీటుగా ఎదుర్కోగలమని స్థానిక వైసీపీ నేతలు చెబుతున్నా మరి పిల్లి మెడలో గంటెవరు కట్టాలి అన్నట్టుగా తయారైంది పరిస్థితి. మరి హైకమాండ్ ఏం చేస్తుందో చూడాలి.